వేసూరు సుబ్రహ్మణ్యం నేను ఈ గురుగుండూపల్లి గ్రామం ఈ రైల్వే కోర్టు మండలం అన్నమయ్య జిల్లాలో ఉంది ఇక్కడ జన్మించాను ఈ మెట్రో పిల్లలు పుట్టి పెరిగాను తర్వాత వ్యాపార ఉద్యోగిత్యా వ్యాపార ఇచ్చే నేను గుజరాత్లో ఉన్నాను గత నలభై సంవత్సరాలుగా కానీ మన ఊళ్ళో నిన్న పుట్టినూరు మమకారంతో ఈ మా ఊళ్ళో గత నాలుగు వందల సంవత్సరాలుగా మా దేవాలయం లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు పుట్టినూరు మమకారంతో పెళ్లి మట్టిలో ఏదో చేయాలని ప్రతా నుంచి ఇక్కడ ఈ దేవాలయ సముదాయాన్ని పెట్టడం జరిగింది ఈ ఈ దేవాలయం వచ్చిన తర్వాత ఈ దేవాలయము కిందనే అభివృద్ధి చెందుతుంది నువ్వు మహిళలు ఈ మా గ్రామంలో మహిళలు మనుషులు మా అందరూ పురుషులు అందరూ చాలా హ్యాపీగా కలిసి మించి ఈ దేవాలయం నేర్పుకుంటున్నాము మేము ఇది తిరుమల లాగానే బ్రహ్మోత్సవాలు జరిపిస్తాం ప్రతి అన్ని వాహనాలు చేయి తిరుమల లాగానే పూజ అన్ని చేపిస్తాము చాలా అభివృద్ధి కింద అభివృద్ధి చెందుతుంది థ్యాంక్ యూ ఇంత ముందు వర్షాలు పడేవి కాదు వాళ్ళు మా రైతులు ఈ దేవాలయంలో స్వామి వెలిసిన తర్వాత ఒక్క సంవత్సరం కూడా వర్షాలు లేకుండా అందరికీ నీళ్లు పరిష్కంగా లభిస్తున్నాయి పంటలు బాగా పండుతున్నాయి మా ఉండే వేరు ముస్టేరు ఇంత ముందు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కానీ ఒకసారి వచ్చాను కాదు ఇప్పుడు ప్రతి ఒకటి రెండు సంవత్సరాలు సులుగా వస్తుంది గ్రౌండ్ వాటర్ లెవెల్ బాగా పెరిగాయి రైతులు చాలా సుమిష్టంగా ఉన్నారు మంచి పంటలు పండించుకొని చాలా ఆనందంగా ఉన్నారు ఊరు అంతా కలిసిమెలిసి ఒక అనుగంలో ఇంట్లో నేను కోరుతున్నాను